డేటింగ్ చీటింగ్, హైదరాబాద్ లో కొత్త రకం మోసం, యాప్ లో అమ్మాయిలతో ఎరా. అరే బాబు జాగ్రత్త, అసలే ఆగమాగం. ఇగో ఇంతకుముందు మొన్నదాకా హనీ ట్రాప్ అన్నారు, ఆ ట్రాప్ అన్నారు, ఈ ట్రాప్ అన్నారు, లాస్ట్ మళ్ళీ కొత్త రకం మోసం వచ్చింది. పబ్ కు పిలిచి రెండింతల బిల్ వసూలు, యువతులతో కలిసి పబ్ యాజమాన్యాల నిలువు దోపిడీ అంటూ వారి నాయను. ఈ బిల్లు చూసిరా, నలభై వేల రూపాయలు చేసిరానికి బిల్లు, యువకుడికి వేసిన బిల్లు ఏమేం. అరే ఇక్కడ చూడరు, వాటర్ బాటిల్ వంద రూపాయలు, చికెన్ టిక్కా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రైడ్ రైస్ ఐదు వందల రూపాయలు. ఒక్క ఫ్రైడ్ రైస్ ఐదు వందల రూపాయలట. వంశీ ఈడు ఎవడో మరి, ఈడు ఐదు వందల రూపాయలు తీసుకుంటాడట ఫ్రైడ్ రైస్ కి. అద్ ఏమంటారు, అర్ధ క్వింటాల్ కాదు, ఇరవై ఇరవై కిలోల బియ్యం బస్తా వస్తుందేమో. అబ్సల్యూట్ అబ్సల్యూట్ ఓడకానేమో ఇది. ఏం పేరు అంటారు దీన్ని? రెండు వేల మూడు వందల తొంభై ఆరు. ఇంకోటి ఇదేందో పేరు మనకు తెలియదు, అర్థమైతలేదు. అది ఒక పద్దెనిమిది వందలు వేసిర్రు, ఏడు వేలు వేసిర్రు. ఇది ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. అదేదో లిక్కర్ ఉన్నట్టుంది. రెడ్ బుల్ మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు, ఆరు వందల రూపాయలకు రెడ్ బుల్ అట. ఫైర్ షాట్ ఏదో పదివేల రూపాయలు. ఇది బిల్లు చూడురిగో. పోతే జాగ్రత్త అని చెప్పడానికి చదువుతున్నా, ఇదేమి మంచి విషయం అని చెప్తలేను, కానీ మొత్తం కలిపి ఆ పిల్లగానికి వేసింది నలభై వేల రూపాయలు. మరి ఆ నెల జీతమో లేకపోతే వాళ్ళ ఇంట్లో అమ్మ నాయనకి ఇస్తే అయిపోతుండే, వాడు తీసుకుపోయి ఆ పిల్లకని పెట్టిండు. తీసుకుపోయి నలభై వేల రూపాయల బిల్లు నాశనం పట్టించారు. వాడు ఈ బిల్లు చూసి అలా నిద్రన పట్టిందో లేదో ఈ పేపర్ల పత్రిక చూస్తే అది గుర్తొస్తుంది. ఇక హైదరాబాద్ లో అంటే కొత్త రకం మోసం ఇది, జాగ్రత్త పడుర్రి. మీకు వాళ్ళు అంటే వల ఇట్లా ఎర వేస్తుర్రు, వేసి లాగి తీసుకుపోయి ఇట్లా బిల్లులు కట్టిస్తుర్రు. వాడు లోపల సచ్చి చెట్టి కట్టాల్సి వస్తుంది, లేకపోతే ఆగమైపోతారు. హైదరాబాద్ లో డేటింగ్ యాప్ ముసుగులో కొత్త రకం మోసం వెలుగులోకి వచ్చింది. డేటింగ్ యాప్ లో యువకులను అమ్మాయిలుగా అమ్మాయిలను ఎరగా వేస్తున్నారు. అనంతరం వారిని పబ్లోకి ఆహ్వానించి బలవంతంగా రెండింతల బిల్లులు వసూలు చేస్తున్నారు. ఇటీవల హైదరాబాద్ లో టిండర్ ట్రేడింగ్ డేటింగ్ యాప్ లో ఓ అబ్బాయికి అమ్మాయికి పరిచయమైంది. మరుసటి రోజే హైటెక్ సిటీలోని గలేరియా మాల్లో ఉన్న మోష్ పబ్ కి తీసుకెళ్లింది. అక్కడ మద్యం కొనుగోలు చేయగా పబ్ నిర్వాహకులు అతనికి రెండింతల బిల్లు వేయడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు షాక్ అయ్యాడు షాక్ అవుతారు. అందుకే ఏడు వందల రూపాయలు చికెన్ టిక్కా తెచ్చుకునే బదులు పాపం ఇంట్లోలకు ఇంత బిర్యానీ తీసుకపోయినా లేకపోతే ఒక నాలుగు కిలోల చికెన్ వస్తుండేది, ఓ పది మందికి భోజనం పెట్టొచ్చు. తర్వాత ఆలోచించుంటాడు ఎంత పెద్ద తప్పు చేసి ఉండాలి, ఏమొస్తుంది రా నాయన పోతే ఆగమాకు రిజరా. ఇక ఢిల్లీకి సీఎం రేవంత్ నేడు సిడబ్ల్యూసీ సమావేశానికి హాజరు. టూర్ లో భాగంగా అధిష్టానంతో